అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎట్టకేలకు నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ నెల 22న అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు తాజాగా రైతులకు సంబంధించి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 రూపాయలు ఇస్తాం సంవత్సరానికని ప్రకటించారో, ఇక అందులో భాగంగా మొదటి విడత డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా స్థానంలో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పిఎం కిసాన్ పథకం డబ్బులు కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక నిన్నటి రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 7,000 రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ నెల 22 నుంచి జరిగే అసెంబ్లీ సమావేశంలో మనకు బడ్జెట్ అనేది ఆమోదించి డబ్బులు విడుదలైతే చేస్తారు. వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.